Welcome to G G L News.
గోనెగండ్లలో పండగల మెగా పేరెంట్స్ మీటింగ్. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్ల నందు మండల పరిషత్ ప్రాథమిక మెయిన్ పాఠశాల, ఉర్దూ పాఠశాలల్లో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పండగ వాతావరణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా yemmiganur వ్యవసాయ market yard director, T D P senior నాయకులు అచ్చుగట్ల ఫక్రుద్దీన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా పాఠశాలలో జరుగుతున్న ప్రభుత్వ కార్య కార్యక్రమాల గురించి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు బతకన్న వినిపించారు. అనంతరం వ్యవసాయ మార్కెట్ యార్డ్ డైరెక్టర్ ఫక్రుద్దీన్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యాశాఖ అభివృద్ధికి ప్రముఖ ప్రాధాన్యత ఇస్తున్నారన్నారు. cmchandrababu గాడి తప్పిన విద్యా వ్యవస్థను బలోపేతమే లక్ష్యంగా పనిచేస్తున్నారన్నారు. yemmiganur నియోజకవర్గంలో ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి విద్యా అభివృద్ధికి ప్రత్యేక దృష్టి ఉంచి పాఠశాలలో బ- బలోపేతానికి కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్లు జిలాన్, హసీనా, టీడీపీ నాయకులు రజబ్, దౌలా, భారతం వలి, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
మంది ఈ యొక్క మీటింగ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మెగా పేరెంట్స్ మీటింగ్ జరుగుతా.
పాఠశాల సిబ్బందికి మరియు ఇక్కడికి విచ్చేసిన పిల్లల తల్లిదండ్రులకు మా మా తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా నేను కోరుకునేది ఏమంటే, ఎంతమందికి పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం వేస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడుని, మన విద్యాశాఖ మంత్రిని అందరూ అబద్ధాల కోరు అని చెప్పి ప్రచారం జరిగింది. కానీ ఈరోజు ఇచ్చిన మాట ప్రకారము అందరికీ తల్లికి వందనం ప్రతి పిల్లవాడికి వేసినాడంటే ఆ ఘనత ఒక్క చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. దీనికి మనం కృతజ్ఞతగా ఒక్కసారి చప్పట్లు కొట్టి చంద్రబాబు నాయుడు ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాం. మరియు ఇచ్చిన ప్రకారం ఏదో నా నాసికరం బట్టలు ఇచ్చి ఆయన జగనన్న మేనమామ అనిపించుకున్నప్పుడు అప్పుడు ఈరోజు అన్ని విధాల క్వాలిటీ బట్టలు ఇచ్చి, షూస్ ఇచ్చి, అన్ని ఇచ్చి గురువులకి గురువు అయినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి బొమ్మ ఇచ్చినాడు అంటే ఎక్కడెక్కడ చంద్రబాబు నాయుడు గారి బొమ్మ కానీ మన నారా లోకేష్ గారి బొమ్మ కానీ కనిపించదు. గురువులకి గురువు అయినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ బొమ్మ వేసి ఈరోజు ఆదర్శంగా నిలిచినాడంటే మన లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు పేరెంట్స్ ముఖ్యం, గురువులు పిల్లలు అనుసంధానం చేస్తూ ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. ఈరోజు స్కూళ్ళకి కార్పొరేట్ స్కూళ్ళు ఫీజులు కట్టినా కూడా ఇన్ని వసతులు ఇన్ని సౌకర్యాలు కల్పించడం చాలా కష్టమైంది. కానీ ఈరోజు మన ప్రభుత్వం వారు ఇన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఉజ్వల భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు కోసమే ఇన్ని ఖర్చు. మనం అనుకుంటున్నాం మన పిల్లవాడికి పదమూడు వేలే అని, మనం పదమూడు వేలవి ఎన్ని వేల కోట్లు అయినావో మరియు మన డ్రెస్సులకు ఎన్ని వేల కోట్లు అయినావో కేవలం చదువు కోసమే.
ఈ విషయాన్ని రాజకీయ కోణంలో అయితే చూడకండి.
మనకి ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, మనకు మంచి చేసిన ప్రతి వాళ్ళు గొప్పలే. మనకు ప్రభుత్వము ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాదు, మంచి చేసిన ఏ ఏ వ్యక్తి అయినా మంచిగానే చూద్దాం. మనకు చిన్న బియ్యం ఇచ్చినారు. గతంలో బాబు గారు ఉన్నప్పుడు బ్యాళ్ళు కూడా ఇచ్చినారు. మరి ఆ బ్యాళ్ళు కూడా వచ్చినప్పుడు మేము ఎట్లా పెట్టేవాళ్ళం అంటే మంచి క్వాలిటీ పప్పు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు కూడా ఇవ్వడం లేదా అంటే లేదు, ఇస్తున్నాం. కానీ మన దగ్గర ఉంటే ఇంకా ఎక్కువగా ఒక్కోసారి ఎక్కువ బ్యాళ్ళు వేయడము, ఇంకా మంచి భోజనం ఇచ్చేటువంటి అవకాశం ఉండే అది బ్యాళ్ళు కూడా వస్తాయని నేను ఆశిస్తున్నాను.